అయితే YS Rajasekhara Reddy గారు నక్సలైట్లతో చర్చలు అన్నారండి. మొత్తం సామాన్య ప్రజలందరూ కూడా ప్రజలు ఆశ్చర్యపోయారు, నక్సలైట్లతో చర్చలు ఎలా జరుపుతారని. వాళ్ళు రావటం, అడవి నుంచి రావటం, మళ్ళీ వాళ్ళకి స్వాగతం చెప్పడం, మళ్ళీ పంపించడం జరిగింది. అసలు అది ఎలా చూస్తే ఎలా అనిపిస్తుంది మీకు? అది ప్రజాస్వామ్యయుతంగా జరిగింది అనేసి ప్రజలందరూ కూడా భావించినట్టున్నారు. అసలు ఆ ఎపిసోడ్ గురించి ఒకసారి.
నేను ఆ చర్చల పీరియడ్ లోపట
అప్పుడు ఎక్కడున్నారు మీరు?
నేను 2000 లోపట నేను తెలంగాణకు సెక్రటరీని, కేంద్ర కమిటీ మెంబర్ నేను. 2000 తెలంగాణ సెక్రటరీ, కేంద్ర కమిటీ మెంబర్ నేను. 2004 ఎన్నికలకు ముందు రాజశేఖర రెడ్డి పాదయాత్ర చేస్తూ, అంటే ప్రతి ప్రతిపక్ష నాయకుడు ఈ దేశంలో ప్రతి ప్రతిపక్ష నాయకుడు తను ఎన్నికలు గెలవడానికి అరచేతిలో వైకుంఠం చూపిస్తారంటారు కదా, అంటే వైకుంఠం ఉన్నదా లేదా పక్క పెడదాం కానీ, అంటే నీకు మొత్తంగా ఇక్కడనే ఇప్పుడు నీ ఊరును వాషింగ్టన్ చేస్తా, న్యూయార్క్ను చేస్తానంటారు, బంగారు తెలంగాణ చేస్తానంటారు, స్వర్ణాంధ్ర చేస్తామంటారు, మొత్తం నీకు ఇక నీకు నీ ఇంట్లో అన్ని ఉద్యోగాలే, నీకు కోటీశ్వర్లను చేస్తామంటాడు, ప్రతి వాడు నిన్ను కోటీశ్వర్లను చేస్తామంటాడు.
అవును అవును అవును.
ఇదంతా మనం చూస్తూనే ఉన్నాం కదా.
అవునండి.
మరి ఇలాంటిది ఆనాడు కూడా రాజశేఖర రెడ్డి తను గెలవడానికి, అంటే అప్పటి వరకు తెలుగుదేశం ప్రభుత్వం ఉంది కాబట్టి, తెలుగుదేశం ఎన్కౌంటర్లు బూటక ఎన్కౌంటర్ చేసింది కాబట్టి, ప్రజానీకంలో వ్యతిరేకత ఉన్నది కాబట్టి అనేకమైన వాగ్దానాలు చేసింది కాంగ్రెస్ ప్రభుత్వం.
అవునండి.
ఎన్కౌంటర్లను కూడా ఖండించింది. ఎన్కౌంటర్లు ఏంటి, బూటకం ఎన్కౌంటర్లు ఏంటి, తప్పు కదా, చట్ట ప్రకారం చేయాలి కదా. చట్ట ప్రకారం చేయాలన్నట్టు ఇప్పుడు ఇంతకుముందు నేను చెప్పినట్టుగా ఏమైనా ఉంటే వాళ్ళ కాళ్ళపైన కాల్చాలి, ఇదేం పద్ధతి? కాబట్టి తప్పుడు విధానము. అసలు నేను వస్తే, నేను అధికారంలోకి వస్తే ఎన్కౌంటర్లు ఏమి ఉండయి, నేను చర్చలు చేస్తా, వాళ్ళ శాంతి మార్గంలోకి తీసుకొస్తా నేను అని చెప్పి అనేకంగా మాట్లాడిండు. ప్రతి కాడ పాదయాత్ర కాడ మాట్లాడిండు. 1001 నినాదాలు ఇచ్చిండు. ఇస్తే ప్రజలు ఈ ఒక్క నినాదాన్ని కదా అన్ని నినాదాలు కలగలిపి కాంగ్రెస్ని గెలిపించారు. కాంగ్రెస్ని గెలిపించడానికి చంద్రబాబు తెలుగుదేశం పైన తీవ్రమైన వ్యతిరేకత పెరిగింది. ఈయన మంచి నినాదాలు డైలాగులు వల్లించిండు కాబట్టి గెలిపించారు. గెలిపించిన తర్వాత పౌరస్పందన ఉంది కదా శంకరన్ నాయకత్వం కింద, హరగోపాల్ శంకరన్ వీళ్ళు కూడా ప్రభుత్వం దగ్గరికి పోయి మరి చర్చలు చేస్తామన్నారు కదా, మీరు చేయండి చెయ్యండి.
అవునండి.
ఇంకా చాలామంది అది ఏమొచ్చిందని అంటే దాదాపు 96, 97 లోపల పౌరస్పందన ఏర్పడింది.
అవునండి.
96, 97 నుంచి వాళ్ళు చర్చలు కావాలి చర్చలు కావాలని చెప్పి అటు గవర్నమెంట్ కాడికి పోయారు, ఇటు మావోయిస్టుల కాడికి వచ్చారు. హరగోపాల్ పౌరస్పందన కూడా ఆదిలాబాద్ అడవిలోకి వచ్చారు, నల్లమల అడవులకు పోయారు. పోయినప్పుడు అడిగితే ఎవరు కూడా మావోయిస్టు పార్టీ ఆనాడు ఎవరం కూడా మేమేం చర్చలు గిర్చలు ఏమీ లేవు మా దృష్టిలో పట్ల. ఆనాడు మాకేముంది అంటే ఆనాడు అంటే నేను మేము అనంటే ఆ పార్టీ అవగాహన అయితే చెప్తున్నా నేను.
ఓకే.
నేను తెలంగాణ సెక్రటరీ కూడా ఉన్నా కాబట్టి చర్చల గురించి ఈ సమయత్తు కూడా మేము ఆలోచించలే. నేను చెప్తున్నా, ఈ సమయత్తు కూడా ఆలోచించలే. మా దృష్టిలో ఉన్న విషయం ఏంటంటే యుద్ధమే. యుద్ధం అంటే విముక్తి ప్రాంతాలే. విముక్తి ప్రాంతాలు అంటే గ్రామరాజ్య కమిటీలు పెట్టాలి, లేదా జనతర సర్కారు పెట్టాలి. అంటే గ్రామాల లెవెల్ నుంచి కూడా ఒక ప్రభుత్వం అనేది ఏర్పాటు చేయాలి, వ్యవసాయాన్ని డెవలప్ చేయాలి, లేకపోతే రోడ్లు కుంటలు బాగు చేయాలి, ఆసుపత్రులు నిర్మించాలి, విద్యను అభివృద్ధి చేయాలి, కింది నుంచి ప్రభుత్వం ఎట్లుంటుందో చూపించాలి. ఈ రకంగా సైన్యాన్ని, ఎర్ర సైన్యాన్ని ఆర్గనైజ్ చేయాలి, విముక్తి ప్రాంతాలు ఏర్పాటు చేయాలి. సైన్యం అనేది ప్లాటూన్, కంపెనీ, బెటాలియన్ ఇది పెరగాలి. ఇది మా దృష్టిలో ఉన్న అవగాహన. కాబట్టి ఈ కోణం లోపట ఆనాడు ఉన్న అవగాహన కాబట్టి ఇంకా శాంతి చర్చలు దేనికి పనిచేస్తాయి? మావోయిస్టు పార్టీ అనుకునేది రాజ్యాధికారం కదా.
అంటే
అంటే ఒక విముక్తి ప్రాంతాలు ఏర్పాటు చేస్తూ ఢిల్లీని చుట్టుముట్టాలనుకునే రాజ్యాధికారం కదా.
అవునండి. అయితే మరి అంటే ఇప్పుడు రాజశేఖర రెడ్డి గారు ఇన్వైట్ చేశాడు చర్చలకు రమ్మని, మరి వాళ్ళు వ్యతిరేకించలేదు, వద్దు వాళ్ళు రాజకీయ నాయకులు మనం వెళ్ళకూడదని వ్యతిరేకించలేదు అంటారా?
చెప్తా అదే చెప్తా. కాబట్టి ఇది కదా అవగాహన. కాబట్టి ఈ అవగాహన ఉండి మరి ఎందుకు చర్చలకు పోయినట్టు? ఇప్పుడు పోయిన దానిలో ఒకట మళ్ళీ ప్రతినిధులు అంటే రామకృష్ణ లేదా గాజల రవి, గణేష్ లేదా సుధాకర్ ముగ్గురు, మొత్తం జనశక్తి నుంచి అమర్తో పాటుగా ఐదుగురు పోయిన వచ్చింది కదా, ఐదుగురు ప్రతినిధులు. కాబట్టి ఎవరు పంపిండ్రు? ఎవరు పంపిందంటే మా పార్టీ పంపింది ఆనాడు, మావోయిస్టు పార్టీ. మా అంటే అదే.
అదే.
కాబట్టి ఈ పార్టీ నిర్ణయం ఏం చేసిందని అంటే, మేము ఎక్కడ కూడా శాంతి చర్చలకు ఆనాడు కూడా మేము సిద్ధపడలేదు. అరగోపాలు ఎక్కడ తిరిగి తిన్నా శాంతి చర్చలు ఏమున్నది? శాంతి చర్చలు చంపుతూనే ఉండి, వాడు చంపుతూనే ఉండి, మేము చేసేది ఏముంది? మేము శాంతి చర్చలు చేసేది ఏం లేదు, సపరేట్గానే ఉన్నాం. తిరిగి తిరిగి పోయిన వీళ్ళు, ఎక్కడ మేము దాన్ని సందుపెట్టలే. కానీ ఇదంతా కూడా 2004 వచ్చే వరకే ఆంధ్ర రాష్ట్రం లోపల అనేక పత్రికలు, మీడియా సంస్థలు ఇవంతా కూడా చర్చలు చేయాలి, చర్చలు చేయాలి. అనేక మంది మేధావులు కూడా వాళ్ళ వ్యాసాలు రాశారు. ఎటు చూసినా ఈ వ్యాసాలని దాంతో అంటే ఈ ప్రజాస్వామిక మేధావుల యొక్క బాధపడలేకనే నిజంగా చెప్తున్నా నేను. వీళ్ళ కోపాలు వస్తాయి, ఇప్పుడు కోపాలు వస్తారని సత్యం మాత్రం అదే, సత్యం అదే.
ఈ మేధావుల యొక్క
ఇక్కడ 100% సత్యం. నేను సర్క్యులర్ కావాలంటే సర్క్యులర్ ముందర పెడతా నేను. మేము ఏం రాసిన సర్క్యులర్ నా చేతి కూడా రాసిన, నా చేతి కూడా లెటర్లు రాసిన. కొంతమంది పచ్చి అబద్ధాలు మాట్లాడుతారు. నేను మీ మీడియా సందర్భంగా చెప్తున్నా, సత్యం సత్యమే. సత్యాన్ని మన తప్పు మాట్లాడద్దు. సత్యం మాట్లాడుతూ నువ్వు ఏం మాట్లాడుతావు మాట్లాడుకో, సత్యాన్ని తీసి పక్కకు పెట్టొద్దు. కాబట్టి ఆనాడు ఎందుకు వచ్చినావు చర్చలకు, ఎందుకు పంపినావు?
ఎవరు పంపినరు? ఆంధ్రప్రదేశ్ అనే ఒక రాష్ట్రంలో ఒకట 3 రాష్ట్రాలున్నాయి మావోయిస్ట్ పార్టీ. ఒకటి ఉత్తర తెలంగాణ రాష్ట్ర కమిటీ ఎన్టీహెచ్జెడ్సి, ఎన్టీహెచ్జెడ్ సెక్రటరీ నేను, AOB secretary Balakrishna, AOB secretary Balakrishna.
Okay.
Andhra Pradesh ఒక రాష్ట్రం అనే ఒక జోన్కు సెక్రటరీ రామకృష్ణ. కాబట్టి మనం ఇక్కడ 3 జోన్ల నుంచి ముగ్గురిని పంపాలి. ముగ్గురు పంపుదాం అనుకున్నప్పుడు ఎవరు పోవాలి? వీళ్ళు గణేష్ అయితే కొత్తగా తీసుకున్నాం రాష్ట్ర కమిటీ మెంబర్లకు, ఇంకా 9 మంది సీనియర్ మెంబర్లు ఉన్నారు, సెక్రటరియట్ మెంబర్స్ ఉన్నారు, వాళ్ళని పంపలేదు. కొత్తగా వచ్చిన గణేష్నే పంపినాం. తర్వాత సుధాకర్ సెక్రటరీ కాదాయనే, సెక్రటరీ బాలకృష్ణ సీసీ మెంబర్ కాదాయనే. కాబట్టి రామకృష్ణ ఒక్కడుంటే సరిపోతుంది. కాబట్టి ముగ్గురు అక్కడికి చర్చలో పోతారు. ముగ్గురు చర్చలో పోతున్నారంటే అక్కడ జార్ఖండ్లో ఒక మావోయిస్టు పార్టీతోటి ఒక మెర్జర్, పీపుల్స్ వార్ ఎంసీసీ రెండు ఐక్యమవుతున్న మీటింగ్ ఉంది అదే టైంలో ఆగస్టు సెప్టెంబర్ లోపట. కాబట్టి మిగిలిన వాళ్ళు అక్కడికి పోయారు. కాబట్టి ఈ నేపథ్యం లోపట ఏదైతుందో ఈ శాంతి చర్చలంటే ఎందుకు పోయినాము అంటుండ్రు. కాబట్టి మనము మొండివాదులుగా ఉండకూడదు. వీళ్ళు ఇంతమంది అంటే మనం మరి పోకపోతే వీళ్ళంతా మొండివాదులు అనుకుంటారు కదా.
అవునండి.
కాబట్టి మనం పోయి ఈ చర్చ లోపట దాంట్లోపట అమలు ఎవడు చేయడు, ప్రభుత్వం చేయదని మాకు తెలుసు.
అవునండి.
ఇప్పుడు మావోయిస్టు పార్టీ ఒక డిమాండ్ పెడుతుంది. ఏం పెడుతుంది? భూములు కావాలి, దున్నేవానికి భూమి డిమాండ్ కదా, రాజ్యాధికారి డిమాండ్ ఏం పెట్టలే, నెరిగా అంతా పెడితే నవ్వుతారని చెప్పి అది పెట్టలే.
అవును.
కానీ దున్నేవానికి భూమి కావాలి.
అవును.
ఆ డిమాండ్ పెట్టంగానే ఏమన్నారు, గవర్నమెంట్కు సంబంధించిన జానారెడ్డి వీళ్ళంతా కూర్చున్నారు కదా ఆనాడు.
అవును. <chuckles>
ఏమన్నారనంటే భూములు ఎక్కడున్నాయండి, లేవు కదా ఆంధ్రప్రదేశ్లో భూములు లేవు కదా, అన్నీ అంతా రిజిస్టర్డ్ భూములు కదా, ఇప్పుడు భూములు ఎక్కనే, భూస్వాములు ఎవరున్నారు ఇవ్వలేరు అని అంటే తీసి పేపర్ల నిండా సమాచారం అంతా వాళ్ళ ముందర పెట్టారు. ఇంతమంది భూస్వాములు, ఇన్ని భూములున్నాయి హైదరాబాద్లో పట్ట కూడా ఇన్ని వేల ఎకరాల భూములున్నాయి అని చెప్పి ముందర పెడితే మంత్రులు చేతులు లేబట్టేసారు. మళ్ళీ మాట్లాడదాం అనుకున్నారు, వాయిదాలు వేసారు, అయిపోయింది. వాయిదా ఎందుకు వేస్తున్నావు, చర్చ చేయక ఉన్నది 3 రోజులే కదా, అవసరం ఉంటే 4 రోజులు 5 రోజులు మాట్లాడుకోవచ్చు.
అవునండి.
కాబట్టి మళ్ళీ అని చెప్పి మళ్ళీ ఇప్పుడు కాదు, మళ్ళీ నెలకో 2 నెలకో తర్వాత చెప్తాం, తర్వాత మాట్లాడుకొని చెప్తామన్నారు. అంటే దాని అర్థం ఏంటిది? అయిపోయినట్టే కదా, ఇంకేమైనా ఉన్నదా?
అవునండి.
ఇంకా చర్చలు పాస్ అయినాయి అక్కడ, చర్చలు పాస్ అయినాయి ఇక్కడ, చర్చలు పాస్ లేదు, ఏమీ లేదు, ఫెయిల్ వచ్చేసారు.
అవ్వలేదు కదండీ.
నవ్వుకుంటా ప్రతినిధులు వచ్చేసారు. ఏది జరగాలో గదే జరిగిందని మేము అనుకున్నాం, అదేం జరగదని మాకు తెలుసు. అయితే అక్కడ ఏం జరిగిందని అంటే చర్చలు ఫెయిల్ అయినాయి. వచ్చిన కొద్ది రోజులు, నెల కూడా కాలేదు, జనశక్తి నుంచి వచ్చిన ప్రతినిధి రియాజ్ అనే ఒక చర్చల ప్రతినిధిని పట్టుకొని చంపేశారు రియాజ్ను.
రియాజ్ ఒక్కనే కాదు, ఇక మీటింగ్లు ఎక్కడ పెట్టినా ప్రజా మీటింగ్లు పెడితే అక్కడ అరెస్ట్ చేసారు, జైలు వేసారు, ఎన్కౌంటర్ షురు, మళ్ళీ బూటకం ఎన్కౌంటర్ షురు, ఎక్కడికెక్కడ పోలీసు కోంబింగ్. నష్టం ఎవరు పోయినరు? పొలిటికల్గానో మావోయిస్టు పార్టీ ఒక విజ్ఞతతోటి చర్చలకు వచ్చిండ్రు, వాళ్ళు ఏం తప్పు చేయలేదు కదా అనేది వచ్చింది, సొసైటీలో వచ్చింది, ఇది ఇంతవరకు వచ్చింది.
ఓకే.
కానీ భౌతికంగా నష్టపోయింది ఎవరనంటే నష్టపోయింది మావోయిస్ట్ పార్టీ. రాష్ట్ర కమిటీ మెంబర్లు చనిపోయింది, జిల్లా కమిటీ చనిపోయారు, ప్రజలు చనిపోయారు, కేడర్ చనిపోయారు, ఆంధ్రప్రదేశ్లో చనిపోయింది, ఏఓబీలో చనిపోయింది, తెలంగాణలో చనిపోయారు. ఈ నష్టాలన్నీ జరిగిన తర్వాత మావోయిస్టు పార్టీ సాధించింది ఏంది? అయితే ఆనాడు అంటే చర్చలు పోయినప్పటికీ కూడా మావోయిస్టు పార్టీ ఏ అప్రమత్తత ఏదైతే ఉండాలో అది లేదు. లేని ఫలితంగా ఈ నష్టాలు జరిగింది. ప్రభుత్వం చాలా అప్రమత్తంగా ఉంది. చర్చలకు రాని ఎట్లా దెబ్బ కొట్టాలో దెబ్బ కొడదామని చెప్పి, అంటే ఎరవేసి పడదామనే పద్ధతిలో పట్టే గవర్నమెంట్ ఉంది కాబట్టి దెబ్బ కొట్టగలిగింది.
వద్దండి.
అంటే ఇప్పుడు దాని చర్చలు పాస్ అనేది ఏందో, చర్చలు పాస్ అనే వాళ్ళు నా దృష్టిలో కూడా మూర్ఖులే, మావోయిస్టు పార్టీ దృష్టిలో కూడా మూర్ఖులే. చర్చలు విజయవంతమైన అని ఎవరైతే అంటుండ్రో, ఇప్పుడు ఇక్కడ హైదరాబాద్లో ఒకటి మావోయిస్టు మేధావులు అని చెప్పి విజయవంతమైన అవ్వడం అంటే మావోయిస్టు పార్టీకి వ్యతిరేకంగా మాట్లాడే వాళ్ళే. మావోయిస్టు పార్టీ అది ఫెయిల్ అయిందని చెప్పి సమీక్షించుకున్నది. సమీక్షించుకున్న విషయాన్ని తిరిగి మళ్ళీ విజయవంతం కావడం అంటే తప్పుడు మాట కదా.
అవునండి. అవును.
కాబట్టి ఆనాడు జరిగింది అంటే ప్రభుత్వము కావాలని చేసింది, మావోయిస్టు పార్టీ ఒక డెమోక్రట్స్ని గెలుచుకోవడానికి పోయిన అదే తప్ప మరొకటి కాదు ఇది.
అయితే ట్రాప్ చేసిందంటారా? అంటే ఉచ్చులు బిగించిందండి.
ఉచ్చులు బిగించింది అది. అవును,
వీళ్ళు నక్సలైట్లు వీళ్ళందరూ కూడా ఊహించలేదు.
ఊహించలేదు. అంటే ఊహించింది అంటే జనరల్గా ఉంది. నేను కూడా సెక్రటరీ కదా, మేము సర్క్యులర్లో కూడా రాసినాం కదా. ఈ సర్క్యులర్లో నేనే రాసిన కదా, నేను రాసినా అక్కడ ఏపీలో రాశారు, అక్కడ ఏఓబీలో రాశారు, కేంద్ర కమిటీ రాసిన అన్ని సర్క్యులర్ల అవగాహన ఒకటే.
వద్దని అనలేదు మీరు.
ఎందుకంటే మేము కేడర్ చెప్పాలి కదా.
అవునండి.
ఇప్పుడు తెలంగాణ దాంట్లో పట్ట అన్నిటికంటే ఎక్కువ పార్టీ మెంబర్లు ఉన్నది ఉత్తర తెలంగాణలో ఉన్నారు. 500-600 మంది ఫుల్ టైమర్స్ ఉన్నారు. ఏఓబీలు లేరు, ఏపీలో లేరు. లేదా ఇక్కడ తెలంగాణ పార్టీ పెద్దది కదా, కాబట్టి కేడర్ చెప్పాలి కదా, ప్రజా సంఘాలకు చెప్పాలి కదా, ఈ చర్చలు ఏమైతే ఎట్లా ఉండాలి మనం అనేది చెప్పిన కదా. అప్రమత్తంగా ఉండాలి, మన రహస్యాలను ఎక్స్పోజ్ చేసుకోకూడదు. ఇది 6 నెలలే ఉంటుంది, ఎక్కువ కాలం ఉండదు ఇది. కాబట్టి ఈ 6 నెలల కాలం లోపల కూడా దళాలు కూడా అప్రమత్తంగా ఉండాలి అనే విషయం చెప్పినాం.
చెప్పారు.
రాసున్నాయి, లిఖితపూర్వకంగా ఉన్నాయి.
ఓకే అండి.
కానీ అయినా కానీ ఎక్కడో కాడ ఎంత ఉండాలనుకున్నా ఆ అప్రమత్తత లోపించింది కాబట్టి ఆ నష్టాలు జరిగినాయి.
అది. హ్మ్.